దేవమాత ప్రార్థనలోని ఏడవ బిరుదు మహావిరక్తిగా నుండెడు మాత. నేటి నవీన యుగంలో పవిత్ర జీవితం, విరక్తత్వం అన్న మాటలే వినిపించటలేదు. అంతేకాక పవిత్రమైన వివాహ బంధానికి ఉన్న విలువ కూడా మరుగున పడుతూ ఉంది. సొదొమ గొమొర్రా ప్రజల వలె ఆధునిక మానవులు పాపపు జీవితానికి బానిసలగుచుండగా, మరోవైపు దేవుడు పవిత్రమైన జీవితానికి పర్యాయపదంగా అపురూపమైన మాతృకగా పరిశుద్ధ మరియమ్మ గారిని మన ఎదుట నిలుపుతున్నారు. మరియమాత విరక్తత్వమే మనకు మహా ఆదర్శమని చెబుతున్నారు. మరియమ్మ గారు కేవలం యేసుకు జన్మనిచ్చినప్పుడు మాత్రమే కాక, యేసుకు జన్మనివ్వక పూర్వం, జన్మనిచ్చిన తర్వాత కూడా ఆమె విరక్తత్వానికి సాక్షిభూతంగా నిలిచారు. పరిశుద్ధ కన్య మరియమ్మ గారికి వసగబడిన బిరుదులలో మహావిరక్తిగా నుండెడు మాత అన్న సంబోధనకి పరిశుద్ధ గ్రంథ మూలాధారం పునీత లూకా గారు వ్రాసిన సువార్తలో మనకు కనిపిస్తుంది. దేవుడు కేవలం ఆత్మశుద్ధిని మాత్రమే కాక శారీరక శుద్ధిని కూడా ఆశిస్తారు. అదే విషయాన్ని పరిశుద్ధ పౌలు గారు కొరింథీయులకు వ్రాసిన లేఖలో తెలియజేస్తున్నారు. మీ శరీరములు క్రీస్తు దేహంలోని అవయవములని మీకు తెలియదా? క్రీస్తు దేహంలోని అవయవములను ఒక వేశ్య అవయవములుగా నేను చేయుదునా? ఎన్నటికీ జరగదు. ఎవడైనను దేవుని ఆలయమును ధ్వంసం చేసినచో దేవుడు వానిని ధ్వంసం చేయును. దేవుని చిత్తాన్ని తెలుసుకుని తన జీవితాన్ని పవిత్రమైన కానుకగా దేవునికి సమర్పించుకొనుటకు మరియా ఎన్నుకున్న మార్గం విరక్తత్వం. ఆమె నిత్యం దేవుని సంకల్పం ప్రకారం పనిచేయుటలో నిమగ్నమై ఉండటం ద్వారా సంపూర్ణ పవిత్రతను సాధించారు. తద్వారా పాప కలంకంతో నిండిన ప్రపంచంలో పవిత్ర విరక్తత్వ జీవితం సాధ్యమేనని నిరూపించారు. మహావిరక్తిగా నుండెడు మాత మా కొరకు వేడుకొనండి.